వెయ్యి సంవత్సరాలు అయిపోయిన తర్వాత సాతాను ఎక్కడైతే బంధింపబడి ఉన్నాడో వాడి తాళం ఓపెన్ చేస్తారు, అగాధం ఓపెన్ చేస్తారు. రే బయటికి రారా నువ్వు, ఇంకోసారి భూమి మీదకి వెళ్ళు. యేసు ప్రభు వారి వెయ్యి సంవత్సరాల పరిపాలన అయిపోయింది, ఇప్పుడు ఇంకోసారి భూమి మీదకి వెళ్ళు, నీకు ఇంకొక అవకాశం ఇస్తున్నా. ఒక ఒక టైంలో ఏదేను వనంలో ఆదాము అవ్వలను మోసం చేసావు. ఇప్పుడు యేసు ప్రభువు భూమిని ఏదేను వనంలాగా మార్చేశారు. ఇందులో మనుషులు చాలా చాలా ఆశీర్వాదాన్ని అనుభవించారు. ఇప్పుడు నువ్వు మళ్ళీ ఆ మనుషుల దగ్గరికి వెళ్ళు. యేసు ప్రభు యొక్క వెయ్యేళ్ల పరిపాలన చూసిన ఆ మనుషుల దగ్గరికి వెళ్ళు నువ్వు. వాళ్ళతో నువ్వేమన్నా మాట్లాడాలంటే మాట్లాడు, ఏమన్నా తిరుగుబాటు చేయాలంటే చేయొచ్చు. నువ్వేం చేయాలనుకుంటున్నావు చెయ్యి, నీకు ఒక నీకు కొంత సమయం ఇవ్వబడింది అని. సాతాను అప్పుడు అగాధంలో నుంచి బయటకు వస్తాడు. అగాధంలో నుంచి బయటకు వచ్చినప్పుడు వాడు పశ్చాత్తాపడాలి. వాడికి పశ్చాత్తాపం లేదు. వాడు అప్పటికీ తిరుగుబాటు చేసే స్వభావంలో ఉంటాడు. వాడొచ్చి వెయ్యేళ్ల పరిపాలనలో ఎవరెవరు ఏ ఏ మనుషులైతే ఏ దేవుని దీవెనలు అనుభవించారో వాళ్ళ దగ్గరికి వెళ్తాడు. వాళ్ళల్లో ప్రాముఖ్యమైన వాళ్ళు ఎవరంటే గోగు మాగోగుకు సంబంధించిన మనుషులు. ఈ గోగు మాగోగు అనేది రష్యా ప్రాంతం. జోసిఫస్ అని ఒక ఇశ్రాయేలు దేశపు చరిత్రకారుడు ఉన్నాడు. ఈ గోగు మాగోగు అంటే స్కిథియన్స్ అని రాశాడు. స్కిథియన్స్ అంటే రష్యా ప్రాంతానికి చెందిన వాళ్ళు. ఈ గోగు మాగోగు వాళ్ళు ఆ యేసు ప్రభు యొక్క వెయ్యేళ్ల పరిపాలన చూస్తారు. కానీ వీళ్ళు సాతాను ఎప్పుడైతే అగాధంలో నుండి బయటికి రావటం చూస్తారో సాతానుతో పాటు వీళ్ళు కూడా ఏకీభవిస్తారు. సాతాను డైరెక్ట్గా వీళ్ళ దగ్గరికి వెళ్తాడు, వీళ్ళతో కూర్చుంటాడు, మాట్లాడతాడు. ఏరా బాబు, మీరు వెయ్యేళ్ల పరిపాలన చూశారు కదా, ఎలా ఉంది పరిపాలన అని అంటారు. మనుషులకి ఎంత మేలు చేసినా వాళ్ళు ఎప్పుడు కీడే చేయటానికి ముందుకొచ్చే స్వభావం కలిగిన వాళ్ళు. యేసు ప్రభువు వెయ్యి సంవత్సరాల ఆయుష్కాలం వాళ్ళకి ఇచ్చి మంచి ఆహారం పెట్టి వాళ్ళని స్వస్థపరిచి వాళ్ళని బాగు చేసి వాళ్ళని ఆశీర్వదించి వాళ్ళకి సమాధానం ఇచ్చి వాళ్ళకు గొప్ప పరిపాలన అందిస్తే వెయ్యేళ్ల సంవత్సరాల తర్వాత పరిపాలన తర్వాత యేసు ప్రభుని చూసిన వాళ్ళు, ఆ పరిపాలన చూసిన వాళ్ళు సాతాను యొక్క మోసపు మాటలకు మోసపోతారు. అవ్వ దగ్గరికి సాతాను వెళ్ళి చెప్పాడు, మీరు దేవతల వలె ఉంటారు అని అన్నాడు. వెయ్యేళ్ల పరిపాలన అయిపోయిన తర్వాత అగాధంలో నుంచి బయటకు వచ్చిన ఈ సాతాను గోగు మాగోగు ప్రజల దగ్గరికి వెళ్ళి మరి వాళ్ళకేం చెబుతాడో, ఆయన మిమ్మల్ని పరిపాలించడం ఏంటి, మీకు నేను పవర్ ఇస్తాను, యేసు ప్రభు కంటే కూడా ఇంకా బాగా మీరే పరిపాలించవచ్చు అని చెబుతాడేమో. ఎలాంటి మాటలు చెబుతాడో తెలీదు. ఆ మాటలు విన్న ఆ వెయ్యేళ్ల పరిపాలన చూసిన ఆ గోగు మాగోగు ప్రజలు, వాళ్ళు మాత్రమే కాదు ఇంకా కొంతమంది ప్రజలు ఆ రోజు సాతాను మోసపు మాటలకి సాతానుతో సహకరించి మరలా యేసు ప్రభుకి యెరూషలేముకి వ్యతిరేకంగా వాళ్ళు తిరుగుబాటు చేస్తారు. ఆ వచనం చదువుతాను చూడండి. ప్రకటన గ్రంథం ఇరవయో అధ్యాయం ఏడవ వచనం నుండి. ప్రకటన గ్రంథం ఇరవయో అధ్యాయము ఏడవ వచనం నుండి. ప్రకటన గ్రంథం ఇరవయో అధ్యాయం ఏడవ వచనం నుండి నేను చదువుతున్నాను. వెయ్యి సంవత్సరములు గడిచిన తర్వాత సాతాను తానున్న చెరలో నుండి విడిపింపబడును. భూమి నలుదిశల యందుండు జనములు జనములను లెక్కకు సముద్రపు ఇసుక వలె లెక్కకు సముద్రపు ఇసుక వలె ఉన్న గోగు మాగోగు అను వారిని మోసపరిచి వారిని యుద్ధమునకు పోగు చేయుటకై వాడు బయలుదేరును. వారు భూమి అందంతటా వ్యాపించి పరిశుద్ధుల శిబిరమును ప్రియమైన పట్టణమును ముట్టడి వేయగా పరలోకము నుండి అగ్ని పరలోకము నుండి అగ్ని దిగివచ్చి వారిని దహించెను అని రాయబడింది. ఈ వెయ్యేళ్ల పరిపాలన చాలా అద్భుతంగా ఉండిద్ది. దాని గురించి నేను మీకు తర్వాత చెప్తాను. ఆ అద్భుతమైన పరిపాలన చూసిన తర్వాత గోగు మాగోగు ప్రజలు, అలాగే ఆ వెయ్యేళ్ల పరిపాలనలో ఆశీర్వాదాలు అనుభవించిన ప్రజలు సాతాను యొక్క మోసపు మాటలకి మోసపోయి సాతానుతో కలిసి మరలా యెరూషలేము మీద యుద్ధం చేయటానికి వస్తారు. ఎందుకంటే యెరూషలేము యేసు ప్రభు యొక్క క్యాపిటల్, అది మహారాజు పట్టణము అని వాక్యం చెప్తుంది. ఆ పట్టణం మీద మరలా సాతాను ఈ మనుషులందరినీ తిరుగుబాటు చేసి తీసుకుని వస్తే ఈసారి పరలోకం నుండి అగ్ని వచ్చి వాళ్ళందరినీ దహించేసేస్తుంది. తర్వాత వచనం చదువుతాను చూడండి. ప్రకటన గ్రంథం ఇరవయో అధ్యాయం పదో వచనం. వారిని మోసపరిచిన అపవాది అగ్ని గంధకములు గల గుండంలో వేయబడెను. అచ్చట ఆ క్రూర మృగమును అబద్ధ ప్రవక్తయు ఉన్నారు. వారు యుగ యుగములు రాత్రింబగళ్ళు బాధింపబడుదురు అని రాయబడింది. ఇక సాతాను యొక్క ముగింపు ఏంటి అని అంటే, వాడు వెయ్యి సంవత్సరాలు జైల్లో ఉన్నాడు. వెయ్యి సంవత్సరాల తర్వాత కొంచెంసేపు విడిచిపెట్టారు. వాడిప్పుడు భూమి మీదకి వచ్చి వెయ్యేళ్ల పరిపాలనను చూసిన ఈ ప్రజలను మోసం చేసి దేవునికి వ్యతిరేకంగా వాళ్ళని రేపి వాళ్ళకి వ్యతిరేకంగా వాళ్ళని దేవునికి వ్యతిరేకంగా తిరుగుబాటు చేయించి వాళ్ళు నాశనం అవుతారు. సాతాను కూడా తర్వాత పట్టబడి అగ్ని గంధకాలు మండు గుండంలో వేయబడతారు. మీకు ఒక విషయం చెప్పనా, కొంతమంది ఏం చెప్తారు అని అంటే, మనుషుల్ని దేవుడు మట్టితో చేశాడంట, మనిషి యొక్క శరీరాన్ని. అది బైబిల్ చెబుతుంది, సత్యమే. దేవదూతలనేమో అగ్నితో చేశాడంట. సాతాన్ని దేవుడు అగ్నితోనే చేశాడు. సాతాన్ని తీసుకెళ్లి అగ్నిగుండంలో వేసినప్పుడు ఒక ఆశ్చర్యమైన విషయం జరిగిద్ది. యెహెజ్కేలు గ్రంథం ఇరవై ఎనిమిదో అధ్యాయము పద్దెనిమిదో వచనం చదువుకుందాం. యెహెజ్కేలు గ్రంథం ఇరవై ఎనిమిదో అధ్యాయము పద్దెనిమిదవ వచనం. నీవు అన్యాయముగా వర్తకము జరిగించి, యెహెజ్కేలు గ్రంథం ఇరవై ఎనిమిదో అధ్యాయం పద్దెనిమిదో వచనం, నీవు అన్యాయముగా వర్తకము జరిగించి కలుగు చేసుకొనిన విస్తార దోషముల చేత నీవు నీ పరిశుద్ధ స్థలమును చెరుపుకొంటివి గనుక నీలో నుండి నేను అగ్ని పుట్టించెదను, అది నిన్ను కాల్చివేయును, జనులందరూ చూచుచుండగా దేశము మీద నిన్ను బూడిదగా చేసేదను అని రాయబడింది. సాతాను ఎలా కాలిపోతాడంటే, సాతాను అగ్నిగుండంలో వేయబడతాడు. కానీ అగ్నిగుండంలో ఉన్న అగ్ని అతన్ని కాల్చకముందే సాతాను శరీరంలో నుండి అగ్ని బయలుదేరి సాతాన్ని కాల్చేసిద్దంట. ఆడు అగ్నిగుండంలోకి వెళ్తాడు, ఆడి లోపల ఉన్న అగ్నినే వాడిని కాల్చడం స్టార్ట్ చేసిద్ది. దేవుడు అలాంటి శిక్ష వేస్తున్నాడు. దేవుని బిడ్డ, వెయ్యేళ్ల పరిపాలన చూసిన తర్వాత కూడా ప్రజలు దేవునికి వ్యతిరేకంగా తిరుగుబాటు చేస్తున్నారు అని అంటే, యేసు ప్రభుని ప్రతిరోజు ఉదయం, సాయంత్రం, మధ్యాహ్నం, రాత్రి తమ కళ్ళతో ఇలా ఫేస్ టు ఫేస్ చూసి, అది కూడా ఒక సంవత్సరం రెండు సంవత్సరాలు కాదు, వెయ్యి సంవత్సరాల పాటు చూసి అయినా కూడా యేసు ప్రభువుకి వ్యతిరేకంగా తిరుగుబాటు చేశారు అని అంటే, సాతాను వాళ్ళని ఎంతగా మోసం చేస్తాడో చూడండి. దేవుని బిడ్డ, యేసు ప్రభువుని శిష్యులు అడిగారు, అయ్యా అంత్య దినాల్లో నీ రాకడికి సూచన ఏంటి, యుగాంతానికి సూచన ఏంటంటే, యేసు ప్రభు చెప్పిన మొదటి సూచన ఏంటంటే మోసపోకుడి. సాతాను పనే మోసం చేయటం, ఎలాగైనా మోసం చేస్తాడు. ఈ చివరి దినాల్లో మీరు తెలుసుకోవాల్సింది ఏంటంటే మోసపోకూడదు. మోసపోకుండా ఉండాలంటే దేవునికి దగ్గరగా ఉండి ఆయన సహాయాన్ని తీసుకోవాలి. అట్టి కృప పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ దయచేయునుగాక.